హలో అండి అందరికీ, welcome to Ganapathi's kitchen. ఇక్కడ ఇవాళ రెసిపీ వచ్చేసి అరటికాయ ముద్ద కూర అండి. చింతపండు వేసి బాగుంటుందండి. మనము ఒకసారి కూరగాయలు తెచ్చుకున్నామంటే ఒక నాలుగైదు అరటికాయలు ఒకసారి పచ్చడి చేసుకోవచ్చు, ఒకసారి కూర చేసుకోవచ్చు, ఒకసారి వేపుడు చేసుకోవచ్చు. ఈ వేపుడు తర్వాత ఇంకోటి పచ్చడి రెండు కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశామండి ఇదివరకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ తింటే కూడా హెల్త్కి చాలా మంచిది అరటికాయ లాంటివి. సో ఇక్కడ నేను ముక్కలు చిన్నగా తరిగేసేసుకున్నాను. ఆ తర్వాత ఉడక ఉడకపెట్టడానికి కొంచెము నీళ్లు పోసేసి పసుపు కూడా వేసానండి. అంతే, కుక్కర్లో పెట్టేసి ఒక టూ త్రీ విజిల్స్ వస్తే చాలండి, అంతకుమించి అవసరం లేదు. ఇంకా ఇంకా పోపు కూడా రెడీ చేస్తున్నాను. కొంచెం నూనె ఎక్కువ పడుతుందండి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర తాలింపు వేసాను. పోపు వేగిపోయిందని చెప్పేసి ఇంకా మనం ఉడకపెట్టుకున్న ఈ కూర ముక్కలన్నీ కూడా వేసేసానండి. కూర ముక్కలన్నీ వేసుకున్నాక అందులోనే నేను ఉప్పు, కారము, పసుపు, తర్వాత ఇవి వచ్చేసి బెల్లము, చింతపండు రసము ఇవన్నీ కూడా వేసేసుకొని ఇంకా కలిపేసుకోవడమేనండి. పెద్దగా టైం పట్టదండి మనకు. వన్స్ ఒకసారి బాయిల్ చేసి పెట్టుకున్నాము అని అంటే. బెల్లం వేస్తే చాలా బాగుంటుందండి కూర కూడా, పుల్లగా, తీయగా, కారంగా చాలా బాగుంటుంది. నేను ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీకు చూపిస్తున్నందుకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి నాకు. So please like, share and subscribe subscribe అండి. ఇంకా అంతే అండి, కూర రెడీ అయిపోయిన.